నమస్కారము. నా పేరు గుయ్య కమల. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువ్యాలీ మండలము లోతేరు పంచాయతీలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. కూటమి ప్రభుత్వానికి నా యొక్క నమస్కారాలు, విన్నపము. గతంలో ఏదైతే ఎన్నికల్లో మీరు మాట ఇచ్చారో, వాలంటీర్లుగా పనిచేస్తున్న వాళ్ళకి 10,000 వేతనం ఇస్తాము, వాళ్ళని ఉద్యోగ భద్రత కల్పిస్తాము, 5,000 వాళ్ళకి సరిపోవట్లేదని ఏదైతే మీరు మాట ఇచ్చారో ఆ మాట ఖచ్చితంగా మీరు నెరవేర్చాలని మా యొక్క విన్నపము, మా యొక్క ఆశ. ఎందుకంటే ఈ దినాన మీరు 6 నెలలకు వస్తున్నా కూడా మీరు ఇప్పటి వరకు మాకు విధుల్లోకి తీసుకోలేదు. మేము కుటుంబంగా చాలా మానసికంగా మేము బాధపడుతున్నాము. ఈ దినాన ఈ రోజు మేము ఈ రోడ్డున పడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. కాబట్టి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మీరేమైతే మాట్లాడారో ఆ మాట నెరవేర్చాలని, ఒక మంచి మనసున్న నాయకుడిగా మీరు పేరు సంపాదించుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు ఏదైతే ఆ మాట నిలబెట్టుకుంటారో మీకు పాదాభిషేకం చేసి ఒక మంచి మనసు ఉన్న నాయకులుగా, ఒక ముఖ్యమంత్రిగా మిమ్మల్ని మేము పొగుడుతామని ఈ రోజు సభాముఖంగా నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. Thank you.
Arakuvelli మండలం కొత్తపల్లిగూడ పంచాయతీలో వాలంటీర్గా చేస్తున్నాను. ఈరోజు సుమారు 2,60,000 మంది వాలంటీర్లు, వారికి నమ్ముకుని ఉన్న వారి కుటుంబాలు రోడ్డున ఎక్కి గత వారం రోజుల నుంచి దీక్షలు, అనేక రకమైన నిరసనలు తెలియజేస్తున్నాము. దీనికి కారణం గత ప్రభుత్వం వాలంటీర్లకి 5,000 ఇస్తూ వాళ్ళకి జీవనోపాధి ఇచ్చి కల్పించి వాళ్ళకి ఏదో విధంగా ఆర్థికంగా సహాయపడింది. ఈరోజు ఆ ఆధారం లేక వాలంటీర్ కుటుంబాలు రోడ్డున ఎక్కాల్సి వచ్చింది. వాళ్ళు బాధ చెప్పుకునే వినే నాథుడు కూడా లేరు. కనుక ఈ విధంగానైనా గవర్నమెంట్కి తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మన ఏఎస్ఆర్ గిరిజన జిల్లాలో మాకు ఉపాధులు దొరకడమే చాలా కష్టం అండి. ఈ 5,000తోనే మొత్తం కుటుంబాలు ఆధారపడి బతుకుతుండేము. కానీ ఆ ఆధారం లేకుండా ఈరోజు చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. అప్పులు ఒకవైపు నుంచి అప్పుల బాధ, ఒకవైపు నుంచి చీటీల బాధ, ఇవన్నీ తట్టుకోలేక ఆఖరికి అలాంటి నిర్ణయాలు తీసుకునే ఆఖరి నిమిషంలో ఉన్నాము. కనుక కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి మా యొక్క బాధని కనికరించి మాకు తక్షణమే విధుల్లో తీసుకోవాలని, మాకు న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాము.
ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ప్రభుత్వం ఇచ్చిన హామీలను, బకాయి పడిన వేతనాలు,
ఏంటి రాజుకు చెప్పిద్దాం.
ప్రభుత్వం ఇచ్చిన బాధ్యతను అప్పగించాలి. బాధ్యత అప్పగించకపోతే వెంటనే గుర్తించి విధుల్లోకి తీసుకోవాలి.
వాలంటీర్ల వేతనం తీసుకోవాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ప్రభుత్వం ఇచ్చిన హామీలను.